అందరికీ నమస్కారం. మా రైతుల బాధలు కొద్దిగా పట్టించుకోండి. ఎండనక వాననక రాత్రనక పగలనక పాముల్లో తిరుగుతూ రాత్రుళ్ళు తిరుగుతూ నాలుగు నెలలు ఒక పంట పండాలంటే నాలుగు నెలలు టైం పడుతుంది. ఈ నాలుగు నెలలు దాన్ని కాపాడుకుంటూ వస్తూ ఎరువులు వేసుకొని పురుగు రాకుండా అది చేసుకొని అన్నీ పెట్టుబడులు పెట్టి అన్నీ చేసి మేము పండిస్తే మాకు సరైన మద్దతు ధర లేదు. సరే కదా, గవర్నమెంటు కొనట్లేదు. ఈ క్రాప్ చేయించుకొని అన్నీ అవుతాయి. ఇన్ని ఎకరాలు ఈ ధాన్యం, ఇన్ని ఎకరాలు ఈ క్రాపు, జొన్నలు ఇన్ని ఎకరాలు ఈ క్రాపు, నువ్వులు ఇన్ని ఎకరాలు ఈ క్రాప్ అని చేయించుకున్నాం. చేయించుకున్న ఫలితం ఏముంది? గవర్నమెంటు కొనట్లేదు. ఈ ప్రైవేటు మీడియేటర్స్ బ్రోకర్లు వస్తున్నారు. మరి మేము పండించినవి ఎక్కడ పెట్టుకోవాలి? అవి అవి పెట్టుకోవడానికి స్థలం ఉండాలి కదా. ఈ వర్షాలు ఒకటి, తర్వాత ఎలకలు, తర్వాత చెద, ఇవన్నీ ఇన్ని కష్టపడి పండించి మరి పోతాయి అనేసి బ్రోకర్లకి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మరి గవర్నమెంట్ తీసుకోవట్లేదు కాబట్టి బ్రోకర్కి ఇవ్వాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఈ బ్రోకర్లు కొనుక్కొని వ్యాపారం చేసుకొని ఒక రేట్ అంటూ ఫిక్స్ చేస్తున్నారు. రెండు వేల ఒక వంద అన్నారు, నూట రెండు కేజీలు తీసుకెళ్తున్నారు ఒక కింట. అంటే నూట రెండు కేజీలు అంటే ఒక కింట ఈ జొన్న గింజలు. మరి అలాంటప్పుడు మరి డబ్బులు వెంటనే ఇవ్వాలి కదా. వాళ్ళు ఏమంటున్నారు, పది రోజుల్లో వారం రోజుల్లో ఇచ్చేస్తామని తీసుకెళ్ళిపోతారు. తర్వాత ఏమో ఫోన్లు ఎత్తరు. వాళ్ళు వాళ్ళ వెనక తిరగాల, ఈ పనులు మానుకొని మళ్ళీ అంటే తిరుగుతుండాల. ఇప్పుడు డబ్బులు అందరికీ అవసరమే కదండి. ఇప్పుడు మేము పిల్లలకి ఫీజులు కట్టాలంటే డబ్బులు అవసరం, ఏదైనా మళ్ళీ కొనాలంటే డబ్బులు అవసరం. ప్రతిదీ మాకు నెట్ క్యాష్ ఇచ్చి, మాకు ఎవరు అరువులు ఇవ్వరు కదా, అన్నీ మేము నెట్ క్యాష్ ఇచ్చి కొనుక్కుంటుంటే ఈ వ్యాపారస్తులు అరువులు తీసుకెళ్ళిపోతే మరి గవర్నమెంట్ ఎందుకు తీసుకోదు? కనీసం వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు, లారీ లారీలు లారీలు వెళ్తున్నాయి అంటే దానికి పర్మిషన్ ఎవరు ఇస్తున్నారు? అవి ఎక్కడికి వెళ్తున్నాయి? సర్లే అవన్నీ మాకు అనవసరం. మాకు డబ్బులు నెట్ క్యాష్ ఇచ్చి తీసుకెళ్ళని ఎంతైతే అంత, అది దానికి మేము కాదనట్లేదు కదా. మరి నెట్ క్యాష్ ఇవ్వకుండా అరువులు పట్టుకెళ్ళిపోవడానికి ఇదేంటండి? ఇది మాకు ఎవరు గుండెలు ఎరువు ఇస్తున్నారా, ఎరువులు అరువు ఇస్తున్నారా, విత్తనాలు ఎరువు? గవర్నమెంట్ కూడా అరువు ఇవ్వదు కదా. విత్తనాలు ఇచ్చినప్పుడు డబ్బులు ఇస్తే కానీ వాళ్ళు ఇవ్వరు, ఎరువులు ఇచ్చినప్పుడు డబ్బులు ఇచ్చినా కానీ ఇవ్వరు. మళ్ళీ ఇంకోటి కిసాన్ క్రెడిట్ కార్డు అంటారు, అది లేదు. లోన్లు అంటారు, అది లేదు. ఏవైనా పని ఉన్నాయా? సీడ్స్ అంటే విత్తనాలు ఇస్తున్నారా? లేదు. ఎరువులు లేదు. కిసాన్ క్రెడిట్ కార్డు అంటారు, అది లేదు. లోన్లు లేదు. ఇవన్నీ ఫార్మాలిటీస్ ఇస్తున్నామనేసి చెప్తారు తప్ప ఏది చెప్పరు. చూడండి, నేను ఒకటి చెప్తున్నాను, అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము కొట్టుకుపోయింది. Why not one seventy five అన్న అన్నోళ్ళే పూర్తిగా స్మాష్ అయిపోయి పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. ఇది మీ ప్రభుత్వం కూడా, మన ప్రభుత్వం కూడా ఇదేం గొప్ప ఏం కాదు. జనాలు తలుచుకుంటే ఎలాంటి ప్రభుత్వమైనా కుప్పకూలిపోద్ది. అందుకే కొద్దిగా ఆలోచించి ఎమ్మెల్యేలు ఇప్పుడు అయ్యారు, మంచిగా ఎమ్మెల్యేలు అయ్యారు, ఓట్లు వేస్తే అయ్యారు జనాలు. కనీసం పట్టించుకుంటున్నారా జనాల గురించి, రైతుల గురించి? ఏ ఊరైనా వెళ్తున్నారా? అప్పుడు తిరుగుతారు, ఇంటింటికి తిరుగుతారు, ఓట్లు వేయమంటారు, ఇవన్నీ చేస్తారు. ఇప్పుడు ఎందుకండి గెలిచిన తర్వాత కనీసం వాళ్ళ బాగోగులు తెలుసుకోవాలి కదా. రోడ్లు ఉన్నాయా, లేదంటే డ్రైన్లు ఉన్నాయా, లేదంటే ఏంటి మీ ప్రాబ్లమ్స్ ఏంటి, మీ ఊర్లో ప్రాబ్లం ఏమైనా ఉన్నాయా అని ఏ ఒక్క ఎమ్మెల్యేలే ఇన్ని నియోజకవర్గంలో మొత్తం త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్ ఏ ఎమ్మెల్యే కానీ కనిపిస్తున్నాడండి? కనిపించడు. వాళ్ళ డెవలప్మెంట్లు, వాళ్ళ కబ్జాలు, వాళ్ళు వాళ్ళు మనీ యానింగ్ ఇవే చూసుకుంటారు తప్ప జనాల గురించి ఎవరు పట్టించుకోరు. అప్పుడు మాత్రం తిరుగుతారు, ప్రతి ఇంటికి ఓటు కావాలని తిరుగుతారు, ఓట్లు వేయించుకుంటారు, ఏమీ పట్టించుకోరు. పాతపట్నం ఒకసారి చూడండి, ఏ ఊరు ఏ వీధైనా గుంతలు లేని ఇది ఉందా? అది గుంతలు లేని రోడ్డు ఎక్కడైనా ఉందా? ఎక్కడైనా డ్రైన్ ఉందా? ఎక్కడైనా పద్ధతి ఉందా? పాడు ఉందా? ఏముంది? ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. అది అసలు ఎవరు పెట్టారు ఆ పాతపట్నం అని పేరు? ఆ పాతపట్నమే అయిపోయింది. ఇంకా ఆటో వెళ్దు, కారు వెళ్దు, రోడ్డు ఎక్కడికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది, గంటలు పట్టేస్తుంది. ఏ వీధిలో వెళ్ళి వెళ్ళాలంటే భయం వేస్తుంది. బళ్ళు కూడా పోతున్నాయి, గుంతలు, ఇవన్నీ మరి ఎప్పుడు అవుతుంది? ఎవరు పట్టించుకుంటారు? ఎప్పుడు ఎంతమంది ప్రభుత్వాలు మారినా అయితే ప్రభుత్వాలు ఏంటి, వస్తే కాంగ్రెస్ లేదంటే తెలుగుదేశం, వస్తే కాంగ్రెస్ లేదంటే తెలుగుదేశం, ఈ రెండే కదా. కొత్త ప్రభుత్వం ఏదైనా వస్తుందా? రాదు. ఈ జనాలు కూడా అంతేనండి. ఎవరేమిస్తారా? ఫ్రీగా ఇస్తే పినాయిల్ తాగేసిన రకం మన జనాలు. కానీ మారుద్దామా, కొత్త ప్రభుత్వం తెచ్చుకుందామా, లేదంటే మంచి వాళ్ళని ఓట్లు వేద్దామా, ఎంతసేపు ఓటుకి ఎంత ఇచ్చినారా, వెయ్యి ఇస్తారా, రెండు వేలు ఇస్తారా, ఇదే తప్ప పనులు చేయించుకుందామనే జనాలు కారు. ఇప్పుడు రైతులు చూడండి, రైతులు గొర్రెలు కాకపోతే అరువులు ఇచ్చేసి వాళ్ళకి తిరగడం ఏంటి? అయితే మరి వాళ్ళు మాత్రం ఏం చేస్తారండి? యువతల గవర్నమెంట్ కొనక, యువతల బ్రోకర్లు ఇవ్వక మరి ఏం చేస్తాం? రెండు వేల నాలుగు వందలు కింటా ఉందా అంటున్నారు, రెండు వేలు ఒక వందకి ఇవ్వాల్సి వస్తుంది. అది కూడా ఎప్పుడు ఇస్తారో తెలియదు. తర్వాత దానికి షూరిటీ ఏమి లేదు, ఏమి ఇవ్వరు, ఒక స్లిప్ కూడా ఇవ్వరు, ఒక ప్రామిస్ నోట్ ఇవ్వరు. దానికి సడన్గా ఏ వ్యాపారస్తుడు ఏదైనా సడన్గా బకెట్ తన్నేశాడు అనుకోండి, అప్పుడు ఈ రైతులు ఏమవ్వాలి? ఈ బాధలు కూడా ఉన్నాయి కదా. అప్పుడు కింద మీద పడాలి. ఇంక ఇవన్నీ ప్రాబ్లమ్స్. ఇవి ఎందుకు ఇలా జరుగుతుంది? అధికారులు ఎందుకు పట్టించుకోరు? ఎమ్మెల్యేలు ఎందుకు పట్టించుకోరు? ప్రభుత్వం ఎందుకు పట్టించుకోదు? ఇవన్నీ ఎప్పుడు మారుతాయి? ఇప్పుడు దీనికి ఒక అర్థం, for the people, by the people, of the people అనే దానికి కొద్దిగా అర్థం పర్థం లేకుండా అయిపోయింది. పూర్వము మంచిగా ఉండేది. తప్పు చేసినోడికి హ్యాంగింగ్ చేసేవాళ్ళు, ఉరి తీసేవాళ్ళు. ఇప్పుడు మర్డర్ చేసినా రోడ్డు మీద తిరుగుతున్నారు, స్కాములు చేసినా రోడ్డు మీద తిరుగుతున్నారు, కబ్జాలు చేసినా రోడ్డు మీద తిరుగుతున్నారు. వాళ్ళకు ఒక పనిష్మెంట్ లేదు, ఏమీ లేదు. మళ్ళీ అదే నాయకులు ఈ పార్టీ నుంచి అవతలకు మారిపోతున్నారు, అవతల నుంచి యువతలకు మారిపోతున్నారు. ఇవన్నీ ఇలాంటివి జరుగుతుంటే మరి మా రైతులు మేము ఏమవ్వాలి? మా గురించి పట్టించుకున్న వాళ్ళు ఎవరు? మళ్ళీ రైతులు ఏందే అవ్వదు కదా. ఇవన్నీ కొద్దిగా ఆలోచించి చేయండి అనేసి మేము రైతులము కోరుకుంటున్నామండి.